Hi, welcome back to my channel. Evening నుంచి నైట్ డిన్నర్ వరకు అండి vlog ఇది. ఈవినింగ్ 6 నుంచి 9:30 వరకు నైటు. ఈ విధంగా అయితే 6కి కందికాయలు, పచ్చి కందికాయలు ఉంటే కొన్ని ఉడకబెట్టేసి కొన్ని పక్కకు పెట్టేసిన. మళ్ళీ కూరకు ఏమిటికన్నా ఉంటాయిలేని పుల్లగూరకు, మసాలా కూరకు ఈ విధంగా ఇవైతే బాగా కడిగేసి ఇంకా ఉప్పేసి ఒక 5-6 విజిల్లు వచ్చేంత వరకు ఉడకబెట్టుకున్నా అండి. పచ్చివే కదా, 5 విజిల్లు వస్తే చాలు. 5 విజిల్లు వచ్చేంత వరకు ఉడకబెట్టేసిన. ఇవి పెట్టేసి ఇంకా కొన్ని సామాన్లు ఉంటే సాయంకాలం టీ తాగిండేవి, మధ్యాహ్నం అన్నం తినిండేవి, ఆ కొన్ని సామాన్లు కడిగేసుకున్నా. విజిల్ వస్తుంది చూడండి ఇక్కడ. ఇక్కడ సామాన్లు అయితే కడిగేస్తున్నా అన్నీ. సాయంకాలం టీ తాగిండేవి, మధ్యాహ్నం అన్నం తినిండేవి ఉంటే ఇంకా అవన్నీ కడిగేసుకుంటున్నా. చలికాలం కదా, 6కి ఎంత మబ్బు అయిపోయినట్టు అనిపిస్తుంది. ఈ విధంగా అయితే ఇంక అన్నీ కడిగేసుకొని, ఇంకా తేమ ఉంటుంది కదా బండ మీద, అది కూడా క్లీన్ చేసేసి ఇంకా అవన్నీ ఉడికిపెట్టినవి కందికాయలు తినేసి ఇంకా కొంతసేపు అయితే సలమంట కూడా వేసుకున్నామండి. చూడండి, ఈ విధంగా అయితే అన్నీ కడిగేసుకుంటున్నా. ఎప్పుడప్పుడు కడిగేసుకుంటే కిచెన్ కూడా సింక్ కూడా నీట్గా ఉంటుందండి. లేదంటే బొద్దింకలు అన్నీ వచ్చేస్తాయి. సామాన్లు అన్నీ సింక్ నుండి వేసేస్తే నీళ్ళు ఉంటాయి కాబట్టి బొద్దింకలు ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. సింక్ ఎప్పుడూ నీట్గా పెట్టుకునేకే చూడల్లా. ఈ విధంగా అయితే ఇంక అన్నీ కడిగేసుకున్న సామాన్లన్నీ చూడండి ఈ విధంగా. మధ్యాహ్నంవి కాఫీ టీ తాగిండేవి ఉంటే ఇంకా అవన్నీ కడిగేసినాయి. పొద్దునే పొద్దునే కడిగేసినాయి కదా ఇవన్నీ. ఇప్పుడువి మధ్యాహ్నంవి టీ తాగిండేవి మటుకే. ఎప్పుడు పనులు అప్పుడు చేసుకుంటే మనకు కూడా బాగుంటుందండి. చాలా సామాన్లు అయిపోయినా మనకు కూడా విసుగవుతుంది. ఇన్ని సామాన్లు ఉన్నాయి ఎప్పుడెప్పుడు కడిగేలా ఇవన్నీ అన్నట్లు అనిపిస్తుంది. ఎప్పుడప్పుడు క్లీన్ చేసుకుంటే బాగుంటుంది. నేనైతే ఎప్పుడప్పుడు ఈ విధంగా అయితే క్లీన్ చేసుకుంటా. ఇంకా అవంతా సామాన్లు కడిగేసి క్లీన్ చేసే లోపల ఉడికిపోయినాయి చూడండి బాగా. 5 విజిల్లు అయితే పెట్టినా. పచ్చికాయలే కాబట్టి ఎక్కువ విజిల్ అవసరంలా, 5 పెట్టినా. ఇంక ఇవన్నీ తినేసి బయటకైతే పోయినాం కొంతసేపు సలమంట వేసుకునేకి. 7 అయిపోయింది అప్పటికి. చూడండి, ఈ విధంగా అయితే ఇంక సలమంట వేసుకున్నాం అందరము. సలమంట వేసుకొని ఇంకా 7:30కి ఇంట్లోకి వచ్చేసి మళ్ళీ ఇంక అయితే నేను ముద్ద చేసిన. పొద్దున కూర ఉంది కాబట్టి ఇంక ముద్ద అయితే బియ్యం కడిగేసి కుక్కర్లో అయితే తొందరగా అవుతుందని పెట్టేసిన అండి. 7:30 పైన అయిపోయిందిలేండి.
ముద్ద కుక్కర్లో కదా 10 నిమిషాలలో అయిపోతుంది. డేసా లేకున్నా కుక్కర్లో అయితే బాగా తొందరగా అవుతుంది. గ్యాస్ కూడా సేవ్ అవుతుంది. ఇవైతే కుక్కర్లో పెట్టేసిన 3, 4 విజిల్లు పెట్టుకున్నా. ఇంకా 4 విజిల్లు పెట్టి పిండి వేసేసి కొంతసేపు అట్లా గిలికి కొంచెంసేపు అట్లా మళ్ళీ శాకం పెడితే ముద్ద బాగుంటుంది. ఇంకా తినేసి నైట్ ఇవన్నీ సామాన్లు మళ్ళీ తినిండేవన్నీ అప్పటికప్పుడే కడిగేస్తున్నా కదా, కడిగేసుకుంటా అని చెప్పినా కదా, ఇవి కూడా అప్పటికప్పుడే కడిగేస్తున్నా తినేసిండేవన్నీ. ముద్దది ఒకటి అట్లే కడగకూడదు అన్నం ఉంది కదా అని అట్లా పక్కకు పెట్టేసి మిగతావన్నీ కడిగేసిన. ఇట్లా నైట్ పండుకునేటప్పుడే బాగా గ్యాస్ బండ, సింక్ క్లీన్ చేసుకుంటే పొద్దున్నే లేస్తాను కిచెన్ చూస్తేనే ప్రశాంతంగా అనిపిస్తుంది. నైట్ అట్లే సామాన్లు వదిలేసినాం అనుకో అంతా బాగుండదు. పొద్దున్నే ఏం పని చేయాలన్నా ఇవన్నీ ఉంటాయి కాబట్టి పని బిరిబిరి అయిపోదు. చూడండి, ఈ విధంగా అయితే నీట్గా చేసిన. నచ్చితే లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి.